నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది త్రీ బిహెచ్కే కొత్త ఫ్లాట్ అండి. ఫోర్త్ ఫ్లోర్ ఒకటి, అదేవిధంగా ఫిఫ్త్ ఫ్లోర్ ఒకటి, రెండు అందుబాటులోకి వచ్చాయి. లిఫ్ట్ ఉంటుంది, కార్ పార్కింగ్ ఉంటుంది. ఇదంతా మనకి హాల్ వస్తుందండి. హాల్ అయితే వెరీ ఎక్సలెంట్గా అయితే డిజైన్ చేశారు. వెడల్పు అండ్ పొడవు కూడా మనకి రెగ్యులర్ కన్నా కొంచెం ఎక్స్టెన్షన్ అయినట్టయితే అనిపించింది. సీలింగ్ కూడా క్లాస్ డిజైన్ తీసుకున్నారు. వెరీ బిగ్ సైజులో ఉన్న హాల్ అని చెప్పొచ్చు. స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత రైట్ సైడ్లో మనకి కిచెన్ అయితే ఏర్పాటు చేశారండి. కిచెన్ సైజు కూడా మనకి వెరీ బిగ్ సైజులో కనిపిస్తుంది. ఎల్ షేప్లో అయితే మనకి స్టవ్ బాల్ వచ్చింది. ఆపోజిట్లో కొన్ని సెల్ఫ్లు ఉన్నాయి. మంచి వెంటిలేషన్ అయితే పాస్ అవుతుందండి. కిచెన్ కానుకుని యూటిలిటీ స్పేస్ కూడా వచ్చింది. వాషింగ్ మిషన్కి ఏర్పాట్లు అయితే ఇక్కడ చేసినట్టు కనిపిస్తున్నాయి. యూటిలిటీ స్పేస్ కూడా మనకి సఫిషియెంట్గా ఉందండి. ఎక్కడ కూడా కంజెస్టెడ్గా అనిపించలేదు. లొకేషన్ వచ్చి ప్రైమ్ లొకేషన్ అండి. ఇది ఆర్ఎన్బి జంక్షన్కి దగ్గరగా వస్తుంది. కిచెన్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత మనకి గెస్ట్ బెడ్రూమ్ పక్కనైతే మనకి డైనింగ్ కోసం సెపరేట్గా అయితే కాస్త ఇన్సెట్ అయినట్టయితే మనకి స్పేస్ అయితే కనిపిస్తుంది. ఆ పైన కూడా మనకి డబల్ స్పేస్తో స్టోరేజ్ పర్పస్ కోసం అయితే స్పేస్ విడిచిపెట్టారు. రెండు బాత్రూమ్స్ తాలూకా పైన స్పేస్ అండి అది. ఇది గెస్ట్ బెడ్రూమ్ వస్తుంది. ఈ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ బాత్రూము అండ్ బాల్కనీ కూడా వచ్చింది. సీలింగ్ కూడా సింపుల్ అండ్ క్లాస్ డిజైన్ తీసుకున్నారు. ఈ త్రీ బిహెచ్కేకి అయితే మూడు బెడ్రూమ్స్ మూడు బాత్రూమ్స్ అటాచ్డ్గా అయితే రావడం జరిగిందండి. ఇది ఒక మేజర్ ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. రెగ్యులర్గా అయితే మనకి మూడు బెడ్రూమ్స్ ఉంటే రెండు బాత్రూమ్స్ ఉంటాయి. ఇక్కడైతే మూడాట్లకి కూడా అటాచ్డ్ వచ్చింది. ఇది ఒకటి మంచి విషయం అని చెప్పొచ్చండి. ఇది మనకి బాల్కనీ వస్తుందండి. ఇక్కడ నుంచి అయితే వ్యూ అయితే చక్కగా కనిపిస్తుంది. బాల్కనీ స్పేస్ కూడా మనకి సఫిషియెంట్గా అయితే కనిపిస్తుందండి. Fourth floor and fifth floor రెండు మాత్రమే అందుబాటులోకి వచ్చాయి. టోటల్గా అయితే టెన్ ఉన్నాయి. అన్నీ అయితే సేల్ అయిపోయినాయి. ఇక్కడ మనకి రైట్ సైడ్ ఒకటి, లెఫ్ట్ సైడ్ ఒకటి బెడ్రూమ్స్ కనపడుతున్నాయండి. మధ్యలో మనకి హ్యాండ్ వాష్ పెట్టుకోవడానికి అయితే స్పేస్ ఉంది. ఇది సెకండ్ బెడ్రూము. స్ట్రైట్గా వెంటిలేషన్ వచ్చింది. బెడ్రూమ్ సైజ్ అయితే వెరీ బిగ్ సైజులో కనిపిస్తుంది. బెడ్రూమ్ సైజెస్ అన్నీ కూడా చివరిలో ఫ్లోర్ మ్యాప్ అయితే అటాచ్ చేస్తామండి. ఒకవేళ క్లియర్గా లేకపోతే మీరు వాట్సాప్లో అడగచ్చు. సెకండ్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. మూడు బాత్రూమ్ సైజెస్ కూడా మనకి లార్జ్ స్కేల్ అని చెప్పొచ్చు. గ్రనైట్ ఫినిషింగ్ అయితే మనకి ఫ్రేమింగ్ ఇచ్చారు. ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ విత్ అటాచ్డ్ వస్తుంది. రెండు బెడ్రూమ్స్తో పోలిస్తే ఈ బెడ్రూమ్ సైజ్ అయితే బిగ్ సైజులో కనిపిస్తుంది. సీలింగ్ కూడా చాలా డీసెంట్ సీలింగ్ తీసుకున్నారు.
మంచి వెంటిలేషన్ అయితే రైట్ సైడ్ కనిపిస్తుంది. కంప్లీట్గా అయితే చుట్టుపక్కల మనకి గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారు. అటాచ్డ్ బాత్రూమ్ కూడా మనకి గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారు. బాత్రూమ్ సైజ్ అయితే లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. ప్రైస్ అయితే రీజనబుల్గా అనిపించిందండి. రెగ్యులర్గా ఆ పక్కనున్న అపార్ట్మెంట్తో పోలిస్తే ఈ అపార్ట్మెంట్ అయితే ఫ్లాట్ అయితే రీజనబుల్ కాస్ట్ అయితే అనిపించింది. డీటెయిల్స్ అన్నీ కూడా తమ్మనీల్లోనే, అదేవిధంగా కిందన మోర్ అని ఉంటుంది, అది క్లిక్ చేస్తే మీకు చాలా వరకు డీటెయిల్స్ అయితే కనిపిస్తుంటాయి. ఈ ఫ్లాట్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీరు కాల్ చేసినప్పుడు ఒకవేళ నెంబర్ కనెక్ట్ అవ్వకపోతే దయచేసి మీరు వాట్సాప్లో అడగచ్చండి. వాయిస్ ద్వారా అడగచ్చు, లేదా టెక్స్ట్ ద్వారా అడగచ్చు. వాట్సాప్లో ఉన్న ప్రతిదానికి కూడా మేము రిప్లై ఇవ్వడం జరుగుతుందండి, ఏది విడిచిపెట్టకుండా. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.